నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం. బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయక నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విసిగి వేసారిపోయారు. పూర్తిగా ఒంటెద్దు పోకడలతో వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మేమెంతో ఓపిక పడ్డాం. గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాం. పడుతూనే ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు, మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం ఇప్పటికి కూడా. ఈ నెల రెండవ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మా నివాసం నివాసంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది. భాగంగా ఈ నెల పదిహేడవ తేదీన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలంకషంగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తానని చెప్పారు. తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకుని అందరినీ కలుపుకుంటామని, ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది. మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఇప్పటికి కూడా ఎదురు చూస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే గారు రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు కలిసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం లేదు, ప్రస్తుతం ఉన్నవారికే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించారు అని ప్రకటించుకుని వారి అనుచరుల ద్వారా నియోజకవర్గంలో బాణాసంచా పేల్చుకోవడం, కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచిపెట్టుకోవడం జరిగింది.
ఇది ఎంతవరకు సబబు? ఇది వారి నిరంకుశత్వానికి నిదర్శనం. దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఎమ్మెల్సీ గారికి ఏ ఏ పార్టీ ఏమైపోయినా పర్వాలేదు, ఓడిపోయినా కానీ తన భర్తం నెగ్గాలనే భావనగానే కనిపిస్తుంది తప్ప అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నట్టు కానరావడం లేదు. గెలిస్తే ఒకటి మేలు, ఓడిపోతే రెండు మేలు. తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు, తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే ధీమాతో ఉన్నారు. అంతే తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫర్మ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకొని పోయి సర్దుబాటు చేసుకునే అవసరం ఉండేది. కానీ అలాంటి ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధా గారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే మేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తి లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్తలు కానీ మేము కానీ. ఆ నమ్మకంతోనే బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థనలను పరిగణలోకి తీసుకొని అధికారముగా అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈనాటి సమావేశంలో బద్వేలు నియోజకవర్గంలోని మండలాధ్యక్షులు కాశీనాయన మండల ప్రెసిడెంట్ అయితేనేమి, అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి, దాదాపు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇక్కడ హాజరైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇరవై మంది ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినట్టు వారి మాజీ సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు, దాదాపు ఇక్కడికి ఒక నాలుగు వందల మంది లీడర్లు రావడం జరిగింది. వాళ్ళందరికీ మేమందరము ఏకస్వరమై మా విన్నపాన్ని మీ ద్వారా పార్టీ పెద్దలకు సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఇంతమంది అసమ్మతివాదులుగా ఆమె టికెట్ విషయంలో మేమంతా ఆమెకైతే బలపరచలేము. మాకు అభ్యర్థులను మార్చి మమ్మల్ని మన కార్యకర్తలను కాపాడాలని కోరుకునే సందర్భంలోనే ఈ ప్రెస్ మీడియా మీకు పెట్టడం జరిగింది, ఈ మీడియా సమావేశం. అట్లా జరగని ఎడల నాయకులు కార్యకర్తల ఆలోచన మేరకు మేము భవిష్యత్తులో మా భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.